హలో నమస్తే అండి, welcome back our channel. నేను మీ విజయలక్ష్మి. ఈరోజు మన ఛానల్ నుంచి మనం సగ్గుబియ్యం సేమియాతో అయితే పాయసం కాసి చూసుకుందామండి. మీరు నమ్మండి నమ్మకపోండి, ఇలా చేసుకుంటే మాత్రం అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. ఒక్కసారి నేను ఏ విధంగా చేస్తున్నాను ఆ విధంగా మీరు ట్రై చేసి ఏ విధంగా వచ్చింది అనేది నాకైతే కమెంట్ చేసి చెప్పండి. ఇలా ఒక చిన్న కప్పు సగ్గుబియ్యాన్ని తీసుకోండి. సగ్గుబియ్యం తీసుకొని ఇలా మాడకుండా అయితే వేయించుకోండి. సిమ్లో పెట్టి వేయించండి. వేయించి ఉడకబెట్టండి. మంచి టేస్ట్ అయితే ఉంటుందండి ఈ సగ్గుబియ్యం. ఒక్కసారి ఇలా చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని మమ్మీ అలా చెయ్యి అని చెప్తూ ఉంటారు మీ పిల్లలు. నమ్మండి, నిజంగా ట్రస్ట్ మీ. ఇదిగోండి, ఇట్లా మీరు ఉడకబెట్టండి సగ్గుబియ్యాన్ని. ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు ఉడకబెట్టండి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే మనం సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో సేమియా. ఇది డ్రై సేమియా అండి. ఇట్లా ఉడకబెట్టండి. రెండు బాగా ఉడకాలండి, అదే మీకు టేస్ట్. బెల్లము మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో అయితే బెల్లం తీసుకోండి. ఉట్టి బెల్లం అండి. మీకు షుగర్ కావాలంటే సగం బెల్లం సగం షుగర్ వేసుకోండి. ఇట్లా బాగా ఉడకనివ్వండి మీకు, ఎందుకంటే మనం మిల్క్ పోయలేదు, ఎంత ఉడికినా కూడా మనకి ఏం కాదు కాబట్టి మీరు ఉడకనివ్వండి. ఎంత బాగా ఉడికితే మీకు అంత టేస్ట్ అయితే వస్తుంది. కొంచెం ఇలాచీ పౌడర్ ఒక అర స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకోండి. ఇదండి, ఈ విధంగా ఆల్మోస్ట్ ఆల్ మనకైతే సగ్గుబియ్యం చక్కగా ఉడికిపోయిందండి. సగ్గుబియ్యము సేమియా రెండు కలిసి ఉడికినాయి. బాగా ఉడికిన తర్వాత మాత్రమే మిల్క్ని యాడ్ చేయండి. నెయ్యి వేసుకోండి. ఈ సమయంలో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. ఇదే విధంగా నేను ఎలా చేస్తున్నానో అదే విధంగా బాగా ఉడకనిచ్చి చేయండి. ఇదిగోండి, ఇప్పుడు మనం ఒక అర లీటర్ పాలు, చిక్కటి పాలు అయితే పోసుకుంటున్నాను. సిమ్లో పెట్టండి స్టవ్, చాలా స్లోలో ఉండాలి. ఒక్క నిమిషం ఉంచి కట్టేసుకోవచ్చు మీరు. చూసారా ఎలా తయారైందో? సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఇంకా మీ స్టవ్ తీసేయచ్చండి. ఎక్కువసేపు ఉంచితే మిల్క్ బ్రేక్ అయిపోతుంది. మనం వేసింది బెల్లం కాబట్టి, మనం వేసింది ఓన్లీ బెల్లం పాయసం మాత్రమే. ఇది చాలా బాగుంటుందండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్, బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ మీరు చక్కగా వేయించుకొని ఇలా డెకరేట్ చేసుకున్నట్లయితే సూపర్ టేస్ట్గా ఉండే సేమియా పాయసం రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఈ విధంగా చేసుకొని తినండి.